ఓం హైం హ్రీం శ్రీం శ్రీ చక్రరాజ్య నిలయమై నమః. ఓం హైం హ్రీం శ్రీం శ్రీ చక్రరాజ్య నిలయమై నమః. ఓం హైం హ్రీం శ్రీం త్రైలోక్యమోహన చక్రస్వామినే నమః. ఓం హైం హ్రీం శ్రీం సర్వసపరిపూర్వక చక్రస్వామినే నమః. ఓం హైం హ్రీం శ్రీం సర్వసంక్షోభణ చక్రస్వామినే నమః. ఓం హైం హ్రీం శ్రీం సర్వ సౌభాగ్యదాయక చక్రస్వామినే నమః. ఓం హైం హ్రీం శ్రీం సర్వార్థ సాధక చక్రస్వామినే నమః. ఓం హైం హ్రీం శ్రీం సర్వరక్షకార చక్రస్వామినే నమః. ఓం హైం హ్రీం శ్రీం సర్వరోగహార చక్రస్వామినే నమః. ఓం హైం హ్రీం శ్రీం సర్వసిద్ధిప్రాప్తి చక్రస్వామినే నమః. ఓం హైం హ్రీం సర్వానందమయ చక్రస్వామినే నమః. ఓం హైం క్లీం సౌహ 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 ఓం హైం క్లీం సౌహ. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ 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 నమః. హర హర మహాదేవ శంభో శంకర. నమో పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. ఇప్పుడు నేను పెట్టినట్టు వీడియోలో నేను చదివాను కదండి, అది లలిత సహస్రనామం పుస్తకంలో. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ అందరికీ నమస్తే అండి. అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఒక్క నిమిషం నేను లలిత సహస్రనామం పుస్తకంలోని ఎదర ఫ్రంట్ పేజీలో కొన్ని చక్రరాజ్య నిలయమైన నమః అనేసి కొన్ని మన్ ఉంటాయి పదాలు. అవి నేను రోజు చదువుతాను. రోజు కాకపోయినా శుక్రవారం అయినా సరే ప్రతి శుక్రవారం అన్నా చదువుకోండి, చాలా బాగుంటుందండి అది. అలా చదువుకుంటే నాకు అనుభవమే చెప్తున్నాను నేను. అందరూ చదువుతారని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరూ బాగుంటే మనం బాగుంటాం. మనం ప్రశాంతంగా ఉంటే మనకి చాలా మంచి జరుగుద్ది అని నా ఉద్దేశం. రోజు అలా చదువుకోండి అందరూని.
ఇప్పుడు నేను పెట్టినట్టు వీడియోలో నేను చదివాను కదండి, అది లలిత సహస్రనామం పుస్తకంలో తిరిగేసి వస్తుంది. అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఒక నిమిషం నేను లలిత సహస్రనామం పుస్తకంలోని ఎదర ఫ్రంట్ పేజీలో కొన్ని చక్రరాజ్య నిలయమైన నమః అనేసి కొన్ని మన ఉంటాయి పదాలు. రోజు కాకపోయినా శుక్రవారం అయినా సరే ప్రతి శుక్రవారం అన్నా చదువుకోండి, చాలా బాగుంటుందండి అది. అలా చదువుకుంటే నాకు అనుభవమే చెప్తున్నాను నేను. అందరూ చదువుతారని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరూ బాగుంటే మనం బాగుంటాం. మనం ప్రశాంతంగా ఉంటే.